భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZC రాజ్యాంగంలోని పార్ట్ 9 కింద పంచాయతీలకు, స్థానిక స్వీయ ప్రభుత్వ సంస్థలు సంబంధించిన నిబంధనలలో భాగం. ఈ కథనం ప్రత్యేకంగా పార్ట్ 9లోని నిబంధనలు వర్తించని ప్రాంతాలను ప్రస్తావిస్తుంది మరియు వాటి ప్రత్యేక పరిస్థితుల కారణంగా కొన్ని ప్రాంతాలకు మినహాయింపులను మంజూరు చేస్తుంది. ఆర్టికల్ 243 ZC యొక్క ముఖ్య అంశాలు. షెడ్యూల్డ్ మరియు గిరిజన ప్రాంతాలకు వర్తించకుండుట. రాజ్యాంగంలోని 9వ భాగం పంచాయతీలకు సంబంధించిన నిబంధనలు ఆర్టికల్ 244లో పేర్కొన్న విధంగా షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు గిరిజన ప్రాంతాలకు వర్తించవని క్లాజ్ 1 పేర్కొంది. ప్రధానంగా గిరిజన సంఘాలు నివసించే షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు వాటి ప్రయోజనాలను కాపాడుకోవడానికి వాటికి ప్రత్యేక పాలనా వ్యవస్థ ఉంది. ఈ ప్రాంతాలు రాజ్యాంగంలోని 5వ మరియు 6వ షెడ్యూళ్లచే నిర్వహించబడతాయి. ఇవి వారికి ప్రత్యేక పరిపాలనా రక్షణలను మంజూరు చేస్తాయి. డార్జిలింగ్ గూర్ఖా హిల్ కౌన్సిల్ మినహాయింపు. క్లాజ్ 2 ప్రకారం 9లోని నిబంధనలు డార్జిలింగ్ గూర్ఖా హిల్ కౌన్సిల్ DGHC అధికారాలు మరియు విధులను ప్రభావితం చేయవు. DGHC అనేది పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలోని కొండ ప్రాంతాలకు స్థానిక పరిపాలనా సంస్థ. ఈ ప్రాంతానికి స్వయం ప్రతిపత్తిని అందించడానికి సృష్టించబడింది. ఇది డార్జిలింగ్లోని ప్రత్యేక పాలనా నిర్మాణం చెక్కుచెదరకుండా మరియు పంచాయతీ నిబంధనల ద్వారా ప్రభావితం కాకుండా ఉండేలా చేస్తుంది. పార్ట్ 9 ని షెడ్యూల్డ్ మరియు గిరిజన ప్రాంతాలకు విస్తరించడానికి పార్లమెంటు అధికారం. క్లాజ్ 3 పార్లమెంట్ చట్టం ద్వారా పార్ట్ 9లోని నిబంధనలను షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు గిరిజన ప్రాంతాలకు అవసరమైన మినహాయింపులు మరియు సవరణలతో విస్తరించడానికి అనుమతిస్తుంది. పార్లమెంటు ఆమోదించిన అటువంటి చట్టం ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగ సవరణగా పరిగణించబడదు. రాజ్యాంగ సవరణ అవసరం లేకుండానే ఈ ప్రాంతాలలో స్థానిక పాలనకు పార్లమెంటు సర్దుబాట్లు చేయగలదని దీని అర్థం. సారాంశం. ఆర్టికల్ 243 ZC scheduled ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు మరియు డార్జిలింగ్ గూర్ఖా హిల్ కౌన్సిల్ యొక్క ప్రత్యేక అవసరాలు మరియు పాలనా నిర్మాణాలను గుర్తిస్తుంది. రాజ్యాంగంలోని పంచాయతీ నిబంధనలు ఈ ప్రాంతాలకు స్వయంచాలకంగా వర్తించవని ఇది నిర్ధారిస్తుంది. అయితే అవసరమైతే సవరణలతో నిబంధనలను పొడిగించే అధికారాన్ని పార్లమెంటుకు మంజూరు చేస్తుంది. ఇది నిర్దిష్ట ప్రాంతాల ప్రత్యేక చట్టపరమైన మరియు సాంస్కృతిక అవసరాలను కాపాడుతూ పాలనలో సౌలభ్యాన్ని అనుమతిస్తుంది.
భారత సంవిధానము భాగము 9 ఏ పురపాలికలు. ఆర్టికల్ 243 ZC. ఈ భాగము కొన్ని ప్రాంతములకు వర్తించకుండుట. 1. ఈ భాగములో ఉన్నదేదియు 244వ అనుచ్ఛేదములోని ఖండము 1లో నిర్దేశించిన అనుసూచిత ప్రాంతములకు మరియు ఖండము 2లో నిర్దేశించిన గిరిజన ప్రాంతములకు వర్తించదు. 2. ఈ భాగములో ఉన్నదేదియు పశ్చిమ బెంగాల్ రాజ్యములోని డార్జిలింగ్ జిల్లా కొండ ప్రాంతములకు ప్రస్తుతము అమలు నందున్న ఏదేని శాసనము క్రింద ఏర్పాటు చేయబడిన డార్జిలింగ్ గోర్ఖాహిల్ కౌన్సిల్ యొక్క కృత్యములకు మరియు అధికారములకు ప్రభావము కలిగించునవి అన్వయించబడరాదు. 3. ఈ సంవిధానములో ఏమి ఉన్నప్పటికీ పార్లమెంటు శాసనము ద్వారా ఖండము 1లో నిర్దేశించబడిన అనుసూచిత ప్రాంతములకు మరియు గిరిజన ప్రాంతములకు అట్టి శాసనము క్రింద నిర్దిష్టపరచునట్టి మినహాయింపులు మరియు మార్పులకు అధ్యధీనమై ఈ భాగము యొక్క నిబంధనలను విస్తరింపజేయవచ్చును. అట్టి ఏ శాసనము అయినను 368వ అనుచ్ఛేదము యొక్క ప్రయోజనముల నిమిత్తము ఈ సంవిధానము యొక్క సవరణగా భావించరాదు. The Constitution of India. Part 9A. The Municipalities. Article 243 ZC. Part not to apply to certain areas. 1. Nothing in this part shall apply to the scheduled areas referred to in Clause 1 and the tribal areas referred to in Clause 2 of Article 244. 2. Nothing in this part shall be construed to affect the functions and powers of the Darjeeling Gorkha Hill Council constituted under any law for the time being in force for the hill areas of the district of Darjeeling in the state of West Bengal. 3. Notwithstanding anything in this Constitution, Parliament may, by law, extend the provisions of this part to the scheduled areas and the tribal areas referred to in Clause 1, subject to such exceptions and modifications as may be specified in such law, and no such law shall be deemed to be an amendment of this Constitution for the purposes of Article 368.